అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఇది ముందు రోజు నైట్ అయితే వంటగదంతా క్లీన్ చేసేసానండి. గిన్నెలు అవి కడిగేసి ఎక్కడక్కడ నీట్గా పెట్టేశాను. ఎందుకంటే పొద్దు పొద్దున్నే మనం వచ్చేసి షింకులో అట్లాగా పాచంట్లు కనిపిస్తే చిరాగ్గా అనిపిస్తుంది, అంతే, ఇంకేం లేదు. మార్నింగే చిరాకు పడ్డామంటే ఇంకా డే అంతా చిరాకు పడుతూనే ఉంటామనేది నా ఫీలింగు. మార్నింగ్ అనేది కొంచెం ఫ్రెష్గా స్టార్ట్ అయితే డే కూడా బాగుంటుంది కదా, అందుకోసం అనేసి నేనైతే ఈ విధంగా నైటే అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంక ఇవాళ అయితే దోస పిండ్లు అవన్నీ వేయాలండి, పిల్లలు కూడా వస్తారు హాస్టల్ నుంచి. ఇంకా సేమియా ఉప్మా అయితే చేస్తున్నా. కొంచెం ముందుగా సేమియాలని వేయించి పెట్టుకున్నామంటే టేస్ట్ అది బాగుంటుంది. సేమియా ఉప్మా పెద్దగా తినరు కానీ ఎప్పుడైనా అయితే ఓకే అండి. ఇంక ఇవాళ అయితే దోశకి ఇడ్లీకి అంతా వేయాలి. అదేవిధంగా అమావాస్య కదా. ఇంకొక చిన్న టిప్పు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మనకి ఎవరైనా పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే ఖచ్చితంగా పిల్లలు కానీ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైనా దిష్టి తీయించుకోండి. ప్రతి అమావాస్యకి అలాగా దిష్టి అనేది తీయించుకోవటం వల్ల ఏదైనా నెగిటివిటీ ఉంటే పోతుంది. పెద్దవాళ్ళు ఎవరు లేరు కదా అని అనుకున్నప్పుడు మనమే అయినా ఒకరికొకరం తీయొచ్చు. ఇప్పుడు నేనున్నాను, నేనైతే మా పిల్లలకి మా వారికి తీస్తాను, నాకైతే మా వారు తీస్తారు. ఎప్పుడైనా ఏదైనా అట్లాగా బాగాలేదు హెల్త్ అనుకున్నప్పుడు మా వారు కూడా తీస్తారండి. ఇంకా ఇవైతే మన ఇంట్లో ప్లాంట్కి కొమ్మలు ఎక్కువ వచ్చాయి. సరే ఇంకొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాము, బాగుంటుందని అయితే అనిపించింది. ఇది వచ్చేసి క్యాక్టర్స్, దాన్ని కూడా ఇంకొక పాట్లోకి అయితే మార్చుకుందామనేసి కొమ్మ కట్ చేసుకుని వచ్చాను. భలే ఉంది కదా క్యూట్గా, కుందేలు చెవులు ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి. మరి దీని చెవులు నాటిన తర్వాత అయితే ఇంకా అందంగా అనిపించింది, భలే క్యూట్గా ఉంది. అంటే టిఫిన్ అది చేసేసిన తర్వాత వంట చేయడానికి ఈ టైం పడుతుంది కదా, ఆ ఖాళీ టైంని నేను ఇవాళ అయితే ఈ విధంగా యూటిలైజ్ చేస్తున్నాను. మామూలుగా ఇంట్లో ఏదైనా పని ఉన్నప్పుడు కుదరదులేండి, నేను ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే మొక్కల పని చూస్తాను. ఇంకా ఇవన్నీ చిన్న చిన్న కొమ్మలుగా కట్ చేసేసి పెడదామని అయితే అనుకుంటున్నా. పాట్ వచ్చేసి చిన్నదే, ప్లాస్టిక్ డబ్బా. ఎవరైనా అడిగినా ఇవ్వడానికి కూడా బాగుంటుంది కదా ఆ డబ్బా అయితే.
మనము సెరామిక్ కుండలు ఉన్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. టీపై మీద అట్లా పెట్టుకోవచ్చు. ఈ మధ్య అయితే మొక్కలేమీ తీసుకురాలేదండి, ఎందుకంటే బాగా ఎండలుగా ఉంటున్నాయి. నేను వెళ్ళినప్పుడు కూడా కొంచెం హడావిడిగానే వెళ్ళాను, అందుకనేసి మొక్కలైతే ఏం నాటలేదు. వర్షాలు ఎప్పుడో ఒకటి ఒకటి పడుతున్నాయి. రెగ్యులర్గా వర్షాలు పడితే మాకు ఊర్లో కూడా అమ్మడానికి వస్తారు అప్పుడప్పుడు. అయినా ఆల్మోస్ట్ అన్ని మొక్కలన్నీ నాటేసున్నాం కదా మనము, పెద్దగా ప్లేస్ కూడా ఇంకా మధ్యలో అడ్డం వచ్చేస్తే ఈ మధ్యలో నాటితే మనకి తిరగడానికి అడ్డం అనిపిస్తుంది. మా వారు అది కాక పర్టికులర్గానే చెప్తున్నారు, చుట్టూ సరౌండింగ్స్లో మాత్రమే వేయి, మధ్యలో వేయకు, మనము నడవాలన్నా అటు ఇటు అడ్డంగా అనిపిస్తాయి. ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు మనం అక్కడ చేసుకోవాలంటే కుదరదు, మళ్ళీ నాటిన చెట్టుని పీకాలంటే కష్టం కదా అని చెప్తారు. అందుకోసం అనేసి నేను కూడా చుట్టూ ఉన్న ప్లేస్లోనే వేస్తున్నా. మ్యాక్సిమం అన్నీ నాటేస్తున్నాం కాబట్టి ఇంకేదైనా ఇంట్రెస్టింగ్గా అనిపించే చిన్న చిన్న మొక్కలైతే నాటుతాను. ఇంకా నేను కట్ చేసిన కొమ్మలన్నీ దీంట్లోకి సరిపోయాయండి, ఇంకొక పాట ఏమీ అవసరం లేదు, ఇందులోకి నీట్గా సరిపోయాయి. ఇంకా అదేవిధంగా రేపటి నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, అందరూ చాలా భక్తి శ్రద్ధలతో పూజలు అవి చేసుకుంటుంటారు. నాన్ వెజ్ విషయానికి వస్తే నేను ప్రత్యేకంగా బొమ్మను పెట్టుకోనంటూ ఎప్పుడూ చేయలేదండి. మేము మామూలుగా నవరాత్రులలో కూడా నాన్ వెజ్ తీసుకుంటాము, ఎందుకంటే పిల్లలు హాస్టల్లో ఉండి హాస్టల్ నుంచి వస్తారు కదా ఇంటికి, ఇంకా వాళ్ళకి చేసి పెట్టుకోవాలని అనిపిస్తుంది కదా, అందుకోసం అనేసి నాన్ వెజ్ అయితే తింటామండి. ఆ పూజ కూడా మాకు ఇంట్లో కుదిరితేనే చేసుకుంటాము, లేదంటే ఏం లేదు. కుదరనప్పుడు మనం ఏం చేయలేం కదా, ఇద్దరం లేడీస్ ఉంటాం కాబట్టి కుదరచ్చు కుదరకపోవచ్చు. ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో, భలే ముద్దుగా ఉంది కదా. ఇది వచ్చేసి టెట్టిల్ వైను. గాలికి కొమ్మలేమో కట్ అయినప్పుడు దీంట్లో పడినట్టున్నాయి, దీంట్లోనే పెద్దదైంది. ఇంకా నేను తీయలేదు, బాగుందిలే హ్యాంగ్ చేయడానికైనా చుట్టూ వచ్చేస్తే బాగుంటుంది కదా అనేసి ఉంచేసాను. చాలా మొండి మొక్క అండి ఇది, ఊరికే అలా మట్టి తగిలిందంటే బతికిపోతుంది. ఇంక ఇది వచ్చేసి బాగా ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. అసలు లో మెయింటెనెన్స్ కాదు కదా, జీరో మెయింటెనెన్స్ అని చెప్పొచ్చు. ఒక్కసారి నాటామంటే ఇంకా దీని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ఎప్పుడో మనకు వీలున్నప్పుడు వాటరింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఆక్సిజన్ అనేది ఎక్కువ ఇస్తుందంట. చాలా వరకు ఇంట్లో కూడా పెట్టుకుంటారు. ఇప్పటికైతే ఇంకా ఇంట్లోకి తీసుకెళ్ళలేదు మొక్కలు. మా వారైతే ఖచ్చితంగా ఎగతాళి చేస్తారు, ఇప్పటికి ప్లేస్ సరిపోలేదా మళ్ళీ ఇంట్లో కూడా తెచ్చావని.
ఇంకా మంచి సెరామిక్ పాట్ ఏదైనా దొరికినప్పుడు మాత్రం పెట్టుకోవాలని అయితే నాకు చాలా కోరికండి. చూడాలి మరి. ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత వంట స్టార్ట్ చేయాలి. కొంచెం సేపు అట్లా అప్పుడప్పుడు రిలాక్స్ అవ్వడం కూడా మనకి చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇంకా ఇవాళ అయితే కోడిగుడ్డు పులుసు పెడదాం అనుకుంటున్నాను. చాలా ఈజీగా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే పద్ధతిలో అయితే చూపిస్తున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి చిన్న చిన్నగా 1K అయితే దాటారండి. అందువల్ల అయితే నాకు కొంచెం హ్యాపీగానే ఉంది. ఇంకా వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవ్వలేదు. అందరూ పూర్తిగా చూడాలని ఏం లేదు కదా. వీడియో అనేది చివరి వరకు పూర్తిగా చూస్తే నాకు వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అవుతాయి. ఆ తర్వాతే మానిటైజేషన్ అవుతుందంట. మరి చూడాలి ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలో. నేను పట్టు వదలకుండా మాత్రం రెగ్యులర్గా అయితే వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఫస్ట్ ఎర్రగడ్డలు కట్ చేశాను కదా, ఇప్పుడు టమాటాలు, అలాగే చింతపండు కూడా నానపెట్టానండి. ఇవాళ కొంచెం పని తక్కువే ఉందండి. అంటే ఆల్మోస్ట్ అంతా క్లీనింగ్ తోటి బట్టలు ఉతకడం అన్నీ నిన్నే అయిపోయాయి. ఇంకా అందువల్ల ఇవాళ కొంచెం పని తక్కువ ఉంది. ఇంకా టిఫిన్ అవి దోసపిండి అవి నానబెట్టాలి. ఇంకా అవి నానితే సాయంకాలం వాటి పని. ఇంక ఈ విధంగా అయితే అన్నీ కట్ చేస్తున్నా. బాగా ఉక్కపోత అనిపిస్తుంది. వర్షమేమో లేదు కానీ చాలా ఎండగా అనిపిస్తుందండి. అస్సలు తట్టుకోలేకపోతున్నాము. మరి ఈ వర్షాకాలంలో కూడా ఈ ఎండలేంటో. మరి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, ముసలి వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళ పరిస్థితి తలుచుకుంటే నాకు అప్పుడప్పుడు అయ్యో అనిపిస్తుంది. ఇంకా టమాటాలన్నింటినీ ఈ విధంగా కట్ చేసేసి ఇంకా గుడ్లు కూడా అయిపోయినట్టున్నాయండి, తీసుకురమ్మని చెప్పాను, తెచ్చిచ్చారు ఈయన. ఇంకా అవి కూడా గ్యాస్ మీద పెట్టేస్తే ఉడుకుతూ ఉంటాయి. ట్రే తీసుకుంటానండి, రెగ్యులర్గా ఎగ్స్ అనేది తింటాం కాబట్టి ట్రే తీసేసుకుంటాను. అవి అయిపోయినప్పుడు మళ్ళీ ట్రే తెప్పించుకుంటాను. ఇంకా ఇవాళ అయితే నైనా కూడా ఉంది కదా, దానికి కూడా ఒకటి ఎక్స్ట్రా వేయాలి. కోడిగుడ్డు ఏదైనా చికెను చేపలు అట్లాంటివి వండినప్పుడైతే దానికి పండగే. మామూలు రైసు పప్పులుసు అట్లాంటివి కలిపి పెట్టినప్పుడు అది తక్కువే, అంత ఇష్టంగా ఏం తిందు.
ఇంక ఈ గుడ్లు అయితే గ్యాస్ మీద పెట్టేసి చింతపండు కూడా కలిపిన అదే నానబెట్టిన చింతపండుని బాగా కలుపుకునేసి, ఇలాంటి పులుసు కూరలు చేసినప్పుడు నేను ఇంకొక టిప్ చెప్తానండి. నేనేం చేస్తానంటే ఇట్లాంటి పులుసు కూరలు ఏమైనా చేసినప్పుడు చింతపండు మిగులుతుంది కదా, నాకు అవసరం ఉన్నా లేకున్నా ఇత్తడివి ఉంటాయి. అంటే నేను వాడినా వాడకున్నా ఇత్తడివి కుందులని ఏవో ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసేసుకుంటాను. అంటే రెగ్యులర్గా చేసుకునేది మనం వాడుకున్నప్పుడైనా ఖచ్చితంగా క్లీన్ చేస్తాము. కానీ ఆ చింతపండుని ఆ గుజ్జు తీసిన తర్వాత అలా పాడేయకుండా ఈ విధంగా అయితే వాడుకోవచ్చు అని నాకు అనిపిస్తుంది. ఇంకా అట్లాగా ఏ ఒక దియాస్ కానీ ఏమైనా ఉన్నా కడిగి పెట్టేస్తాను వాటిని నీట్గా, తలతల మెరుస్తుంటాయి. ఇంకా అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను కదా. ఇంక చింతపండు గుజ్జు కూడా పిసికేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీక్లీ వన్స్ ఇట్లాగా కర్రీస్ ఏంటంటే మీరు కావాలంటే చెప్పండి, టైముని ఎలా మేనేజ్ చేయాలనేది కూడా నేను మీకు వీడియో చేస్తాను. మీరు కావాలనుకుంటే కామెంట్ చేయండి ఏ విధంగాని, నేను ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేస్తాను. అది ఏ విధంగా టైంని మేనేజ్ చేస్తాము, ఒక వీక్ని ఏ విధంగా నేనైతే టైం మెయింటైన్ చేస్తాను, టిఫిన్ దగ్గర నుంచి కర్రీస్ దగ్గర నుంచి రైస్ కానీ చపాతీస్ కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ ఏ డే ఏ చేసుకుంటే నాకు సేవ్ అవుతాయి అనే విధంగానే కదా నేను ఆలోచిస్తాను. అదే మీకు షేర్ చేస్తానండి. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను అది కూడా. ఇంకా ఇవి తిరగమాత అంతా వేగిన తర్వాత ఇందులో ఆనియన్స్ అవి వేసి అదేవిధంగా టమాటాలు అవి కూడా వేసేస్తాను, ఉడికిపోతాయి. ఆల్రెడీ రైస్ కూడా పెట్టేస్తున్నానులేండి. ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్గా చేసుకునేదే కదా, ఇందులో స్పెషల్ ఏముంది, మాకు కూడా చేతవు కదా అని అనుకోవచ్చు. మీకు చేత కాదని కాదు, కాకపోతే ఈ వే ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది అని చెప్పడమే నా ఇంటెన్షన్ వచ్చేసి, అంతకుమించి ఇంకేం లేదు. నేను చిన్నగా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కదా, నాకు కూడా కొంచెం కొత్తగా అనిపిస్తుందండి. నేర్చుకుంటున్నాను అంటే వంటలు కాదండోయ్, ఈ వీడియోస్ తీయడము, ఎడిటింగ్ చేయడము, వాయిస్ చెప్పడము, ఇవి కూడా నాకు కొత్తే కదా. అందువల్ల నాకు తెలిసిన ప్రతిదీ మీకు షేర్ చేయాలని అనుకుంటున్నాను, అంతే, ఇంకేం లేదు. ఇవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని దీంట్లో పోసేస్తున్నానండి. పులుసు అనేది చిక్కగా ఉంది కదా, పైనుంచి వాటర్ పోసుకుందాము. ఇప్పుడు ఒక్కసారి అలా కలిపేసిన తర్వాత కారం కూడా వేసేద్దాము.
మన టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, కారము, పులుపు అన్నీ చెక్ చేసుకొని బాగా ఇదైతే తెరలనివ్వాలండి. బాగా తెరిలితే కూర బాగుంటుంది. ఇంకా గుడ్లు కూడా ఉడికిపోతున్నాయి. ఇంకా వాటిని కూడా పొట్టు తీసేసి కొంచెం చాకుతోటి మూడు వైపులా ఘాట్లు పెట్టుకుందాము. లోపలికి ఉప్పు పులుపు వెళ్ళాలి కదా, చప్పగా లేకుండా. ఇంకా ఈ విధంగా అయితే పొట్టు తీసేసిన తర్వాత ఘాట్లు అయితే పెడుతున్నాను. ఇంకొక చిన్న టిప్ అండి, ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరు చాలా బాగా నచ్చుతుంది. ప్లెయిన్గా బాయిల్డ్ ఎగ్స్ తినేవాళ్ళు వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని కొంచెం ఆయిల్ వేసి కడాయిలో వేయిద్దాము. చూపిస్తాను అది ఎలా కూడా. ఫస్ట్ అయితే పులుసు మరుగుతుంది. ఇది మరుగుతున్నప్పుడు దీన్ని ఒకసారి అలా కలిపేసి ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకుంటే మనకి ఈ స్టేజ్లో తెలుస్తుందండి సరిపోయిందా లేదా అనేసి. నాకైతే కొంచెం ఉప్పు తగ్గింది, అది యాజ్ యూజువలే కదా ఉప్పు తగ్గడం. నేను రెగ్యులర్గా తక్కువే వేస్తాను కాబట్టి మళ్ళీ చెక్ చేసుకొని మళ్ళీ వేస్తాను. ఇంకొకసారి దీన్ని తెరలనిద్దాము. ఈలోపు ఎగ్స్ని ఫ్రై చేయడం చూపిస్తాను. మనకి పులుసులో వేసిన చాలా డిఫరెంట్గా ఉంటుంది ఎగ్ టేస్ట్, చాలా బాగుంటుంది. డైలీ ప్లెయిన్ ఎగ్స్ తినేవాళ్ళు కూడా దీనిపైన ఇట్లాగా ఫ్రై చేసుకొని లైట్గా ఉప్పు కారము స్ప్రింకిల్ చేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇట్లాగా కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఎగ్స్ అన్నీ ఫ్రై చేసుకుందాము. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కలబెడుతూనే ఉండాలండి, లేదంటే ఎగ్ అతుక్కుంటుంది ప్యాన్కి. అందుకే అది హీట్ అవ్వకముందే వేసాను ఆ ఆయిల్ అంతా ఎగ్కి పట్టాలనేసి. ఇప్పుడు ఇదిగోండి ఈ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. దీనిపైన ఉప్పు సాల్ట్ స్ప్రింకిల్ చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. బాయిల్డ్ ఎగ్ తినేవాళ్ళు ఒకసారి ఈ టేస్ట్ని కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇవి పులుసులో వేసేస్తున్నా. ఆల్రెడీ పులుసు కూడా చిక్కబడిపోయింది కదా, ఇంకొక 10 మినిట్స్ అట్లా ఉంచేసి ఆఫ్ చేసేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. గుమ్మడికాయ వడియాలు కూడా వేస్తాను. మా అమ్మ అయితే గుమ్మడికాయ వడియాలు పెడతారు, అవి ఫ్రై చేసి పులుసులో వేస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్, భలే ఉంటుంది అసలు. ఒక్కసారి ఆ టేస్ట్ని కూడా ఎంజాయ్ చేయాలి. ప్రజెంట్ అయితే నా దగ్గర లేవు, అవి అయిపోయి ఉన్నాయి, అందుకని చూపించట్లేదు. ఉండుంటే మాత్రం ఖచ్చితంగా వేసుండేదాన్ని. ఇంక ఈ విధంగా చిక్కగా అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేయడమేనండి. చాలా యమ్మీ యమ్మీ టేస్టీగా ఉంటుంది.
ఇంక దీన్ని మూత పెట్టేసి నేను ఇవి క్లీన్ చేస్తానని చెప్పాను కదా, ఇదిగోండి ఇట్లా నానబెట్టేస్తాను. ఇంక వాటిపైన అంతా పోయిన తర్వాత మామూలు గిన్నెలు కడిగేటప్పుడు వీటికి సపరేట్గా ఉంటుంది నాకు పీసు, ఆ పీస్ తోటి ఇవి కూడా కడిగేసి ఆరబెట్టేసుకుంటాను. చూడటానికి బాగుంటాయి, వాడుకోవాలనిపిస్తే వాడుకోవచ్చు. ఇది ఒక చిన్న టిప్ మాత్రమే. ఇంక ఇప్పుడు అటు ఇటుగా మధ్యాహ్నం టైం అయిపోయిందండి. రేపటి నుంచి పిల్లలు వస్తారు, ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది. ఒక వారం పిల్లలతోటి అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ పిల్లలు వస్తున్నారు కదా, బొబ్బట్లు అయితే చేద్దాం అనుకుంటున్నాను. వాటి కోసం అయితే తినేసి పచ్చెనపప్పు నానబెట్టేస్తాను. ఇదిగోండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ని మీకు నేను షేర్ చేస్తాను. ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇట్లాగైతే పప్పు అంతా ఒకటికి రెండు సార్లు పిసికినట్లుగా కడిగేసి అప్పుడు వాటర్ పెట్టేస్తాను, నానిపోతుంది. ఇంకా పనంతా అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటానండి నేను. ఫ్రెష్గా అనిపిస్తుంది, మార్నింగ్ మార్నింగే చిరాకు లేకుండా నీట్గా అనిపిస్తుంది. ఎవ్రీడే ఇదైతే రెగ్యులర్ అండి నాకు పని. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.